ఈ నాటికలో సోమశాస్త్రిగా డి ఆనంద్ గారు మీరు పాత్ర పోషిస్తున్నారు. కాంతమ్మగా మీరు పోషిస్తున్నారు పద్మశ్రీ గారు. ఒక్కసారి రిహార్సల్ చూద్దాం. స్టార్ట్.
ఉసే కాంతం, కాంతం, వంట అయిందా? ఎన్నిసార్లు అడిగినా బదులు పలుకుతావే, ఏం తలపొగరా?
తలపొగరు, మిడిగుడ్లు, మిట్ల పండ్లన్నీ మీ వంశం వాడివి. మాకు అలాంటి పెదవ బుద్ధులేం లేవులేండి.
వంశాల నిండడం కాదు, వంట అయిందా చెప్పు.
ఇవాళ వంట చేసేదే లేదు.
అదేమిటి ఎట్లంటావు? ఏం రోగం పుట్టింది?
ఆ మాయరోగం.
అదే, ఆ మాయ రోగం ఎందుకు పుట్టింది అని.
మా తమ్ముని బిడ్డ పెళ్లికి నన్ను పంపిస్తానంటేనే వంట చేస్తా, లేకపోతే లేదు.
ఇదెక్కడి పంతమే? దాని పెళ్లికి మన వంటకి ఏమిటి సంబంధం?
ఇదిగో మొన్ననే చెప్పా మీకు, మా తమ్ముని సంసారం సరిగా లేదు, బిడ్డ పెళ్లి చేసే స్తోమత కూడా లేదని చెప్పా. మనం కాస్త సహాయం చేద్దామని మొత్తుకున్నా మీతో. ఏమైనా పడుచున్నారా మీరు? లేదుగా.
తీసుకోమంటావే? నేను వెళ్ళి తోరణాలు కట్టేదా, సున్నాలు కొట్టేదా, డోలు సన్నాయి వాయించేదా?
సూపర్, బాగా చేస్తున్నారు. Start the recording. Anil.